హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈ శక్తి తొండగా నీకు ఎందుకు అంత టెన్షను అని అంటూ ఉంటుంది భువనతోటి శక్తి. అంటే నువ్వు వాళ్ళు ఏమో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, ఊళ్ళో వాళ్ళు ఏమో అనుకుంటారు, మంచి చెడ్డ అని అన్నీ వదిలేసి నేను చెప్పినట్టు నువ్వు వింటే కనుక బావకి నువ్వు దగ్గర అవుతావు అని చెప్తుంది అనమాట. నాకు నా బావ దగ్గర అవటం కోసం నేను దేనికైనా రెడీ అత్త, ఏంటి ఆ ప్లాను అని అంటది భువన. ఏదో చెప్తూ ఉంటుంది కానీ అది మనకు వినబడదు. కట్ చేస్తే స్వాతి భానుమతి దగ్గరికి వచ్చి, అమ్మ నా బిళ్ళలు వేసుకోండి అమ్మ, రేపు హాస్పిటల్ చూపించుకునే వరకు అని అంటది. లేదులే, నేను రేపు హాస్పిటల్ చూపించుకున్న తర్వాత నేను బిళ్ళలు వాడతాను, నీ బిళ్ళలు నేను వేసుకోకూడదు, నా బిళ్ళలు నువ్వు వేసుకోకూడదు స్వాతక్క అని అంటూ ఉంటుంది. ఈ లోపు అక్కడికి శారద వస్తుంది. ఏంటే భానుమతి ఏం చేస్తున్నావు, రేపు మీ ఆయన పుట్టినరోజు గుర్తుందా అని అంటది శారద. అదేంటి అత్తయ్య, భర్తలకి భార్యల పుట్టినరోజులు గుర్తుండకపోవచ్చు, కానీ భార్యలకి భర్తల పుట్టినరోజులు ఖచ్చితంగా గుర్తుంటుంది అత్తయ్య, నాకు గుర్తుంది. అంటే రేపు ఏం ప్లాన్ చేసావు మరి అని అంటది శారద. అదే అంటే నా దగ్గర డబ్బులు లేవు అత్తయ్య, నువ్వే నాకు హెల్ప్ చేయాలి, నువ్వు ఒక 1000 రూపాయలు నాకు ఫైనాన్స్ చేసావనుకో నీకు మళ్ళీ నేను ఇచ్చేస్తాను, ఎందుకంటే నేను ఏ సిచ్యువేషన్లో వచ్చాను, ఫోను కట్ట తేకుండా వచ్చాను కదా, ఫోన్పేలో డబ్బులు ఉన్నాయి, ఆ ఫోన్పే వచ్చింది సూర్యన్నయ్యతో తెప్పించి ఆ ఫోన్పే చేసేస్తానా అత్తయ్య అంటది. ఏం ఫోన్పే చేస్తావు, నీకు మతి ఉందా, చేస్తుందంట ఫోన్పే అని చెప్పేసి, సరే ఇస్తాను 1000 రూపాయలు, నువ్వు స్వాతి బయటికి వెళ్ళి మీ ఆయనకి గిఫ్ట్ పట్టరంటే ఏ గిఫ్ట్ ఇస్తావేంటి అంటే, ఏమిటి వాచి అలాగా షర్టు అలాంటి ఇస్తావా అని అడుగుతుంది శారద. అబ్బబ్బా అలాంటివి ఇవ్వను, అలా ఇస్తే ఈ భానుమతి స్పెషల్ ఏముంటుంది, నువ్వే చూద్ది కానీ ఆ గిఫ్ట్ ఎలాంటి గిఫ్ట్ ఇస్తాను అత్తయ్య అని అంటూ ఉంటుంది భానుమతి. కట్ చేస్తే భానుమతి అలా వస్తూ ఉంటుంది. ఈ లోపు జీపబ్బాయి వస్తూ ఉంటాడు. అంటే పాద్దు వస్తాడు, పాద్దుకి ఎదురు పడుతుంది. ఏంటి జీపబ్బాయి గుర్తు చేసుకున్నావా చిన్నోడా, కంగ్రాట్స్ ఎందుకు చెప్పాలో గుర్తు చేసుకున్నావా చిన్నోడా, చెప్పు నాకు కంగ్రాట్స్ అంటే. ఏయ్ నీకు చెప్పడం ఏంటి, చేసుకున్నానులే గుర్తు, నీకు చెప్పను అంటాడు. ఎందుకు చెప్పు, నీ బుడ్డోడు ఉన్నాడు, నీ బుడ్డోడు నా కడుపులో ఉన్నాడు కదా అని చెప్పి ఇరిటేట్ చేస్తుంటుంది. అక్కడ కేకలు వేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడనమాట. ఈ లోపు అనుకుంటుంది భానుమతి, ఏంటి ఈ చిన్నోడు చాలా మొండోడు, ఎందుకంటే నేను తిన్న ప్రేమను పొందాలని చాలా కష్టపడుతున్నాను కానీ తను కరగట్లేదు అనేసి అనుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే భానుమతి వాళ్ళమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నమ్మ అలాగే కూర్చుంటారనమాట వాళ్ళ చెల్లిని. ఈలోపు ఏమే ప్రమీళ అంటే పలకదు. పలకపోతే ఏంటి ఏ ఏ లోకంలో ఉన్నావే, ఇందాక నుంచి పలుకుతుంటే పలకట్లేదు అంటాడు భానుమతి వాళ్ళ నాన్న. వెంటనే భానుమతి వాళ్ళ నాన్నమ్మ అంటది, ఏమోరా నిన్నటి దగ్గర నుంచి చూస్తున్నాను ఏదో లోకంలో ఉంటుంది అని అంటది భానుమతి వాళ్ళ నాన్నమ్మ. వద్దులే రండి కాళ్ళు కడుక్కొని భోజనం పెడతాను అని అంటది. ఈలోపు భానుమతి చెల్లెలు, నాన్న రేపు బావ పుట్టినరోజు నాన్న అని అంటది. అవునా అల్లుడి గారి పుట్టినరోజా, నేను రేపు బావ వాళ్ళ ఇంటికి వెళ్తాను అంటే అప్పుడు వెంటనే కోప్పడిపోతుంది ప్రమీళ. ఏమి అక్కర్లేదు, ఎందుకు వాళ్ళ ఇంటికి రా, నిన్నే కదా వెళ్ళారు, మళ్ళీ ఏదో వంకనొచ్చారు, నన్ను ఎలా చూసుకుంటుందో ఏంటో అని చూడటానికి వచ్చారు అని అనుకుంటారు, వెళ్ళొద్దు అని అంటది. అంటే అలాగేమో అనుకోరులేమ్మా, అక్క ఎలాగో ఫోన్ ఇక్కడ వదిలేసింది కదా అందుకని ఫోన్ ఇచ్చినట్టు వెళ్తానమ్మా అనేసి అంటది. వద్దులే సూరి వచ్చి తీసుకుంటాడు, అయినా నువ్వు 2 రోజుల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు, ఇప్పుడు నోరు మూసుకొని స్కూల్కి వెళ్ళొద్దు, అసలు అక్కడ అక్క దగ్గరికి ఎవరు వెళ్ళొద్దు అని చెప్పేసి కేకలు పెట్టి అక్కడ నుండి ప్రమీల వెళ్ళిపోద్ది. బలరాం భోజనం చేస్తూ ఉంటాడు డైనింగ్ టేబుల్ దగ్గర. అంటే బలరాము, శక్తి, భువన, శాంభవి వీళ్ళు నలుగురు భోజనం చేస్తుంటారు. ఈ లోపు శక్తి అంటది, బావగారు ఎలాగున్నారండి, మీ ఆరోగ్యం బాగుందా అంటది శక్తి. అప్పుడు వెంటనే శాంభవి, ఎందుకు బాగానే ఉంటుంది, ఎందుకు మళ్ళీ ఎవరి ఇంటి మీదకి వచ్చి పడతారో అని టెన్షన్ పడుతున్నాడు అన్నయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది శాంభవి. అప్పుడు శారద కోపంగా చూసి, ఏ ఎవరో ఇంటి మీదకి వచ్చి పడతారని నీతో చెప్పాడా అన్నయ్య, మీ అన్నయ్య అని చెప్పి సీరియస్గా మాట్లాడుతుంది శాంభవితో శారద. అప్పుడు అదేంటి చెల్లెలికి ఆ మాత్రం అన్నయ్య మనసు తెలుసుకుంటాను, చెల్లెలికి ఆ మాత్రం ఉండదా, అన్నయ్య మనసు ఎలా ఉంటుందో అనేసి అంటూ ఉంటాడు. ఈ లోపు అది కట్ చేయటం కోసం పార్థు ఏడి అని అడుగుతుంది. ఆ పార్థు అన్నప్పటికీ ఇంకో మాటల్లో పెట్టేసి, ఏమండి పక్కింటి ఆమె నువ్వులుండలు ఇచ్చింది, ఆ నువ్వులుండలేనా అని అంటది. అప్పుడు వెంటనే ఏంటొదినా అన్నయ్య ఏం అడుగుతున్నాడు, పార్థు ఏడని అడుగుతుంటే నువ్వు ఏదేదో చెప్తావేంటి సంబంధం లేకుండా అని శాంభవి శక్తి శారద అని అంటది. అప్పుడు శక్తి అంటది, మనం మాట్లాడటం అక్కకి ఇష్టం లేదేమో అని అంటది. అని అంటే ఏంటి పార్థు ఎక్కడున్నాడని చెప్తున్నాను అడుగుతున్నాను కదా అంటాడు మళ్ళీ బాలరాం. అంటే బయటకు వెళ్ళే తన రూమ్లోనే ఉన్నాడు అని చెప్పి చెప్తాడు. ఈ లోపు అక్కడికి భానుమతి వాళ్ళ అమ్మమ్మ బామ్మ వస్తారు. ఏంటి నీళ్ళు పోసుకున్న పిల్లని అలాగ వదిలేసి వీళ్ళందరికీ పెడుతున్నా, ముందు దానికి పెట్టు అనేసి అంటది. ఈలోపు మీరు రండి మీకు వడ్డిస్తాను అని అంటది. అని అంటే ఏంటి పార్థు ఏడని అడుగుతుంటుంటే మళ్ళీ చెప్పవేంటని మళ్ళీ శాంభవి గుర్తు చేస్తుంటుంది. అంటే కావాలని అనమాట. అంటే రూమ్లో ఉన్నాడు, భానుమతి ఉంటే తను తినను అని అన్నాడు, భానుమతి తిన్న తర్వాత తింటాను అని అన్నాడు అని చెప్పేసి అంటాడు. ఈ లోపు వాళ్ళందరూ భోజనాలు చేస్తారు, భానుమతి తినదు. కట్ చేస్తే పార్థు భోజనం చేస్తూ ఉంటాడు, శారద వడ్డిస్తూ ఉంటుంది. అమ్మ అందరూ తినేశారా భోజనం అని అంటే అందరూ తినేశారు అని అంటది శారద. ఎందుకంటే భానుమతి తినలేదు, భానుమతి తినలేదు అని అంటే మళ్ళీ ఇతను తినకుండా లోపలికి వెళ్ళిపోతాడేమో అన్నట్టు అందరూ తినేశారు అని అంటది. సరే అమ్మ నువ్వు వెళ్ళి పడుకో, నేను వడ్డించుకుంటాను అంటే మీ నాన్న 1కి 10 సార్లు అడిగారు నాన్న, మా పార్థు భోజనం చేశాడా, పార్థు భోజనం చేశాడని, కొంచెం జాగ్రత్తగా తిను అనేసి అంటది. సరే అమ్మ నేను సర్దుతాను అని అంటే సరే అని అంటే అక్కడికి భానుమతి వచ్చి వడ్డిస్తుంది అన్నట్టు పక్క నుండి శారద వంగొంగి చూస్తుంది. ఏంటి ఇంకా ఈ భానుమతి రావట్లేదు అనుకుంటూ ఉంటుంది. ఓ పక్కనేమో భువన, శాంభవి, శక్తి చూస్తూ ఉంటారనమాట. అంటే ఒక్కడే భోజనం చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి వడ్డిందాము భువన అని రెడీగా ఉంటుంది అనమాట భువన. ఈ ముగ్గురు పక్క నుంచి చూస్తుంటారు, శారద పక్క నుంచి చూస్తుంది. ఈ లోపు వస్తుంది, ఏంటి చిన్నోడా భోజనం చేస్తున్నావా, నేను కూడా తినలేదు భోజనం అంటది. ఇంకోపంగా చూస్తాడు, ఏంటి భోజనం దగ్గర కూడా అబద్ధమేనా అని అంటది. ఎందుకు అబద్ధం, నేను తినలేదు కాబట్టే అబద్ధం, నేను తినలేదు కాబట్టే తినలేదు అన్నాం. మన భారత న్యాయ మన భారత శాస్త్ర ప్రకారము భర్త తిన్న తర్వాతే కదా భార్య తినాలి, అందుకని మీరు తినలేదని నేను తినలేదు అనేసి అంటూ ఉంటుంది. ఇంక అక్కడి నుంచి సరే అని తింటూ ఉంటాడు. అదేంటి అన్నం అంత వేసేసుకున్నారు, నాకు ఉంచలేదు, నాకు కూడా ఉంచాలి కదా, నా కడుపులో బుడ్డోడు ఉన్నాడు కదా, ఆడు ఏడుస్తాడు కదా ఆకలని అని అంటూ ఉంటుంది అనమాట. ఇంక అక్కడ కూడా ఇరిటేట్ చేస్తుంది అనమాట. అంటే తన వైపుకి పాపం తిప్పుకుందాము పార్థుని, పార్థు ప్రేమను పొందుదామని తాపత్రయం పడుతూ ఉంటుంది అనమాట. ఈలోపు కూర్చోవడానికి ట్రై చేయాలి, నువ్వు కూర్చుంటే నేను లేచిపోతాను, లేచిపోతే వద్దులే అని చెప్పి కింద కూర్చుని తింటూ ఉంటుంది పాపం భానుమతి. ఈ లోపు చూస్తాడు, చూసినాడికి నీళ్లు తాగినప్పటికి పొలమారిపోతుంది. పొలమారిపోయిన అయ్యో పొలమారిపోయిందా చిన్నోడా, నేను గమ్ముని ఇదివరకు అయితే గమ్మున వచ్చి తల మీద కొట్టి మంచినీళ్ళు ఇచ్చేదాన్ని, ఇప్పుడు మరి నా కడుపులో బుడ్డోడు ఉన్నాడు కదా అందుకని తొందరగా లేవకూడదని అన్నది అమ్మమ్మ, అందుకనే నేను లేవలేదు అని చెప్తుంది అనమాట. ఇంకా అలా అలా ఏదో ఒకటి పార్థుతో మాట్లాడుతూ ఉంటుంది. చిన్నోడా రేపు నీ పుట్టినరోజు కదా, ప్రశాంతంగా తిని ప్రశాంతంగా పడుకో, ఏది ఆలోచించుకో, రేపు మన ఇద్దరం షాపింగ్కి వెళ్దాము అని చెప్పేసి అంటది భానుమతి. ఏంటి నీతో నా షాపింగు, నేను చెప్పాను కదా నువ్వు జన్మలో ఇంకా నువ్వు నాకు కూడా రాలేవు అని చెప్పాను కదా, అయినా ఇప్పుడే చెప్తున్నాను, నువ్వే కాదు ఏ ఆడది నా మనసులో ఏ ఆడదానికి స్థానం లేదు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు పార్థు. అప్పుడు వెంటనే శక్తి అంటదనమాట భువన్తో, చూసావా పార్థు ఏమన్నాడో, ఏ ఆడదానికి తన మనసులో స్థానం లేదు అని అంటున్నాడు, అందుకనే నేను చెప్తాను రా నీకు ఒక ప్లాన్, ఆ ప్లాన్ ప్రకారము పొద్దున్న భానుమతి జీవితం తెల్లారిపోతుంది, ఈలోపు మీ మేనమామ బలరామే నీకు న్యాయం చేస్తాడు అని చెప్పేసి పక్కకు తీసుకుని వెళ్ళిపోతుంది శక్తి భువన్ని. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలు ఏం చూపించారు అంటే భానుమతి తెల్లవారుజామునే పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పి బయట ముగ్గులతోటి వేసి రంగులు నింపుతూ ఉంటుంది భానుమతి. ఈలోపు పార్థు బెడ్రూమ్లో పార్థు మీద చేతులు కాళ్ళు వేసి పార్థు పక్కన భువన పడుకుంటుంది. శారద పార్థుని లేపదామని బెడ్రూమ్కి వచ్చేసరికి వీళ్ళిద్దరిని భువన్ని పార్థుని ఒకే బెడ్ మీద చూసి అలాగ వచ్చేస్తుంది బయటికి. ఈలోపు బలరాము ఏంటి పార్థుని ఇంకా లేపలేదా అనేసి అడుగుతాడు. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. నేను లేపుతాను పార్థునని అంటే సూరి వీల్ చైర్ తోటి పార్థు బెడ్రూమ్లోకి తీసుకెళ్తాడు. పార్థు అలాగే భువన ఒకే బెడ్ మీద ఉండటం చూసి గట్టిగా ఒరే పార్థు అని గట్టిగా అరుస్తాడు బలరాం. అలా లేచిపోతాడు వెంటనే పార్థు. పక్కనేమో భువన్ ఉంటుంది. అది చూసి షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. ఉంటే అప్పుడు వెంటనే బలరాం దగ్గరికి వచ్చి మావయ్య నా జీవితం అన్యాయం అయిపోయింది మావయ్య అని కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు ముగ్గు పెట్టే గిన్నె ఉంటుంది కదా, భానుమతి ఆ గిన్నె కింద వదిలేస్తుంది. అంతే ఫ్రెండ్స్.